హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటి చూడండి. సండే మధ్యాహ్నం భోజనం, మధ్యాహ్నం భోజనం స్పెషల్ ఫ్రెండ్స్, చికెన్ చిల్లీ చేసినాను.
ಅಕ್ಕಿ
ఇప్పుడు స్పెషల్ ఉంది కదా, నేను పొద్దున్న నేను మా చెప్పలేదా వాణి వాళ్ళది అది అన్నదానం ఉంది అని చెప్పేసిండే. వాళ్ళది ఇప్పుడు కూడా అన్నదానం వచ్చేసి దానికి స్పెషల్ చేసి మామూలుగా సండే చేస్తాము, కానీ ఈ పొద్దు వచ్చి వాణి వాళ్ళది చికెన్ చిల్లీ సూపర్గా వచ్చింది.
ಬಾಮ ನೀನು
ముద్ద, రైసు, రసము, సామ్ ఇది మజ్జిగ ఫ్రెండ్స్.
ಜರುಗು ನೀನು ಕುಂದ್ರೆ ಪಾಲ್ಕಿ
ఇంత ఇప్పుడు ఇడ్లీ ఎత్తుకోరమ్మా. నేను మార్నింగ్ ఇడ్లీ ఉంది. చికెన్ సాంబార్కి చాలా ఇష్టం మాకు.
ಬಾ.
ఏడు ಏನೇನಿದೆ
ಮುದ್ದೆ, ಚಿಕನ್ ಸಾರು.
ఫ్రెండ్స్? చికెన్ ఆమెకి మెదిగే లేదు, అందుకే కొంచెంగా వేయించుకుంటుంది. అంతే వేయించుకోవాలని ఏమీ లే, ఆమె వేయించుకునేది అంత, అది కూడా లక్కీకి వేస్తుంది.
ದೋಟ ಮತ್ತೆ ಬೈತೆ ಅಂತಾರೆ.
నేను తిడతాను వేసుకుంటుందంట, ఉత్తి సాంబార్ తింటుంది పాపము.
ಇಲ್ಲ, ಇದು ಮ್ಯಾಜಿಕ್ ಲಕ್ಕಿ.
ఉంది కదా వాణి వాళ్ళది. వాణి అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ.
అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. శతమానం భవతి. శతాయుష్మాన్ భవ. శతమానం భవతి. శతాయుష్మాన్ భవ. శతమానం భవతి. శతాయుష్మాన్ భవ.
ఫ్రెండ్స్, ಆಶೀರ್ವಾದ ಮೇನು ಬಿಡಿಗೆ ಆಶೀರ್ವಾದ ಕೊಡು ಮಗುಗೆ.
ಇದೆ ಬಂಗಾರ.
బంగారు తాత.
ఫ్రెండ్స్, అందరూ ఆశీర్వాదం ఏంటంటే వాడికి బాగుండాలా, వాళ్ళకి వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీకి ఎప్పుడూ నూరేళ్ళు చల్లగా పెట్టి ఆ సుఖ సంతోషాలు, ఆయుర ఆరోగ్యాలు అన్నీ ఇచ్చి దేవుడు కాపాడాలని వానికి మేము ఆశీర్వాదం ఇస్తూ ఉన్నాం ఫ్రెండ్స్.
ನಾವೇನಕ್ಕ
మీరు అందరూ కూడా విష్ చేయండి. Thank you so much friends, thank you.
తినండి మా, తినండి.
ನೀವು ಊಟ ಮಾಡು ಬಾಮ.
ಮಾಡ್ತೀನಿ ಮಾಡ್ತೀನಿ. ಇಡ್ಲಿ ನನಗೆ ಅಡುಗು.
ಹೆಂಗಿದೆ ಅಜ್ಜಿ?
ಸೂಪರ್ ಐತಮ್ಮ.
సూపర్ ಆಗೈತಾ?
ಚೆನ್ನಾಗೈತಮ್ಮ, సూపర్గా ఉంది.
ಉಪ್ಪು ಖಾರ ಸರಿ.
ಹ್ಞೂ.
వాణిని అడుగు.
ఎట్లుంది వాణి అక్క?
బాగుంది అన్నదానం.
ಹ್ಞೂ.
అన్నదానానికి ఇచ్చిన పైసలు మంచిగా వృద్ధులకు విక్రయిస్తుంది, వృద్ధులకి పెడుతున్నారు. మాలతి అమ్మ ఆశ్రమం చాలా బాగుంది.
ನಾನು ತట్టుಕೊಡಮ್ಮ ಮಂಗನಕ್ಕ ತట్టుಕೊಡ
ఇంకా చాలామంది చేరాలని కోరుకుంటున్నాను.
ఓకే.
ಮೆದಕಿಲ್ಲ.
ఫ్రెండ్స్, మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friend, thank you.